కూటమి ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకుని తాడిపత్రిలో జేసీ దివాకర్ రెడ్డి గారు మళ్ళీ రెచ్చిపోయాడు. ఎందుకంటే కేతిరెడ్డి పెద్దారెడ్డికి ప్రతిరోజు పోలీస్ అధికారులు షాకుల మీద షాకులు వేస్తున్నారు. ఆయన ఎక్కడైనా సరే పార్టీ కార్యక్రమాలకు వెళ్తానంటే ఇమీడియట్లీగా ఆయన హౌస్ అరెస్ట్ చేస్తున్నారు. మనందరం చూసాం, కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కేతిరెడ్డి పెద్దారెడ్డి ఇంటికే పరిమితమయ్యాడు. కనీసం ఆయన వాళ్ళ సొంత గ్రామంలో ఉండాలన్నా సరే పోలీస్ అధికారుల పర్మిషన్ తీసుకోవాలి, లేదంటే జేసీ ప్రభాకర్ రెడ్డి గారి నుంచి పర్మిషన్ రావాలి. ఎందుకు? ఆయన ఏం తప్పు చేశాడని? ఆయన నేరస్తుడా? అన్యాయాలు అక్రమాలు చేశాడా? టెర్రరిస్టా? ఈరోజు కావాలని చెప్పి జేసీ ప్రభాకర్ రెడ్డి గారు పక్కా ప్లాన్ తోటి కేతిరెడ్డి పెద్దారెడ్డి గారి మీద భారీ కుట్ర చేస్తున్నాడు. మనందరూ చూసాం, ఒక ప్రభుత్వ ఉద్యోగస్తుల మీద కూడా జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరిస్తున్నాడు. ఈరోజు ప్రభుత్వ అధికారంలో ఉందని చెప్పి నీ ఇష్టం వచ్చినట్టు రెచ్చిపోతే రేపు నీ పరిస్థితి ఏంది? ఒకసారి ఆలోచించుకో. పవర్ ఉంది, అధికారులు మన చేతులు ఉన్నారని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరిస్తే ఇదే పవర్ ఇంకా మూడు సంవత్సరాలునే ఉంటుంది. ఆ తర్వాత నీ పరిస్థితి ఏంది? ఇదే కేతిరెడ్డి గారు రేపు రోజున జగన్ గారు సీఎం అయినాక నిన్ను కూడా గ్రామ బహిష్కరణ చేస్తే, కనీసం నేను తాడిపత్రిలో తిరగనీయకుండా ఆ తాడిపత్రిలో అడుగు పెట్టకుండా చేస్తే ఆ రోజు నువ్వు ఎక్కడ ఉంటావు? బాగా ఆలోచించుకోండి. ఏదేమైనా సరే కూటమి ప్రభుత్వం కూడా ఇన్ని రోజుల నుంచి పద్నాలుగు నెలల నుంచి కేతిరెడ్డి పెద్దారెడ్డి గారిని ఇంటికే పరిమితం చేశారు. కేతిరెడ్డి గారు చేసిన తప్పేంది? కేతిరెడ్డి గారు గతంలో జగన్ గారు సీఎం ఉన్నప్పుడు పూర్తి స్థాయిలో ఈ తాడిపత్రిలో జరిగిన అన్యాయాల్ని, అక్రమాల్ని మొత్తం బయటపెట్టాడు. ఆయన చేసిన తప్పు అదే. ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు, గతంలో జగన్ గారు సీఎం ఉన్నప్పుడు ఇదే కేతిరెడ్డి పెద్దారెడ్డి ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరించి మా మీద కేసులు పెట్టారు, మమ్మల్ని చిత్రహింసలకు గురి చేశారని చెప్పి జేసీ ప్రభాకర్ రెడ్డి గారు చెప్పడం జరుగుతుంది. నిజంగా మీ మీద ఆ రోజు కేసులు పెట్టారు, మిమ్మల్ని చిత్రహింసలు పెట్టారు. మీరు కూడా చట్టపరంగా ఈరోజు కేతిరెడ్డి పెద్దారెడ్డి గారి మీద కేసులు పెట్టండి, చట్టపరంగా కేతిరెడ్డి పెద్దారెడ్డి మీద చర్యలు తీసుకోండి. ఎందుకు మీరు మౌనంగా ఉంటున్నారు? ఆ రోజు మీరు అక్రమాలు చేశారు కాబట్టేగా కేతిరెడ్డి మీ మీద చర్యలు తీసుకుంది. ఈరోజు కేతిరెడ్డి కూడా అక్రమాలు పాల్పడ్డాడు, అన్యాయాలు చేశాడు, అక్రమాలు చేశాడని చెప్పి మీరు చెప్తున్నారు కదా. అధికారులందరూ మీ చేతులు ఉన్నప్పుడు మీరు ఎందుకు నిర్లక్ష్యంగా ఉంటున్నారు? ఇదే కేతిరెడ్డి మీద మీరు ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? కేతిరెడ్డి గారికి మీరే పర్మిషన్ ఇస్తారు పార్టీ కార్య కార్యక్రమాలకు వెళ్ళండి అని చెప్పి. ఆయన రెడీ అయ్యి ఆయన నాయకులతో ఆ పార్టీ కార్యక్రమంకి వెళ్ళే సమయాన ఇమీడియట్గా వచ్చి మళ్ళీ హౌస్ అరెస్ట్. కొంతమంది పోలీస్ అధికారులు అయితే రాత్రి పగళ్ళు కేతిరెడ్డి పెద్దారెడ్డి ఇంటికాడ అక్కడే బస చేసి ఆయన ఇంటి దగ్గర ఏ సమయాన ఇంట్లోంచి బయటకు వస్తున్నాడో చూసి ఇమీడియట్గా కేతిరెడ్డి గారిని హౌస్ అరెస్ట్ చేస్తున్నారు. ఇప్పుడున్న పోలీస్ అధికారులు బాగా ఆలోచించుకోండి. ఈరోజు కూటమి ప్రభుత్వానికి మీరు ఏ విధంగా అయితే సహకరిస్తున్నారో రేపు రోజున మన రాష్ట్రంలో జగన్ గారు సీఎం అయినా కూడా ఇదే కేతిరెడ్డి పెద్దారెడ్డికి మీరు సహకరించాల్సి వచ్చింది.
ఎందుకంటే అధికారం అనేది ఎవరికి శాశ్వతం కాదు. వాస్తవం చెప్పాలంటే పోలీసు అధికారులు తప్పు లేదులే. ఎందుకంటే తాడిపత్రిలో మొత్తం ఆ నియోజక తాడిపత్రి మొత్తం పూర్తి స్థాయిలో జేసీ ప్రభాకర్ రెడ్డి గారి ఆగడాలే జరుగుతున్నాడు. ఏ ఒక్క అధికారి అయినా, అది పోలీసు వాళ్ళు అవ్వచ్చు, రెవెన్యూ వాళ్ళు అవ్వచ్చు, సచివాలయంలో ఎవరన్నా సరే జేసీ ప్రభాకర్ రెడ్డి గారు చెప్పిన మాట వినాలా? వినకపోతే నేరుగా ఆయన వస్తాడు, కారు వేసుకొస్తాడు, వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి బెదిరిస్తాడు. ఒక్కటి ఆలోచించుకోండి తాడిపత్రిలో ఉన్న ప్రజలారా, జేసీ దివాకర్ రెడ్డి గారికి సారీ జేసీ ప్రభాకర్ రెడ్డి గారికి ఏ ఒక్కరు కూడా భయపడొద్దు, భయపడబాకండి. ఏమైంది మహా అయితే కొడతాడేమో, చంపుతాడేమో, అంతేగాని అంతకంటే ఏం చేయలేడుగా, కేసులు పెడతాడేమో. మీరు కష్టపడి ఎంతో ఇబ్బందులు పడి గవర్నమెంట్ ఉద్యోగాలు సాధించారు. ఈరోజు మీరు ఒక స్థాయిలో ఉండి కూడా ఈ జేసీ ప్రభాకర్ రెడ్డి గారికి మీరు ఆయన తొత్తులుగా పనిచేయాల్సి వస్తుంది. అలాంటి బతుకు మనకు అవసరమా? ఆలోచించుకోండి ఒకసారి. మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఉంది. కూటమి ప్రభుత్వం చూసి చెలరైపోతున్నాడు జేసీ దివాకర్ రెడ్డి గారు. ఎన్ని రోజులు చెలరేగుతారు? ఏదేమైనా సరే జేసీ గారు చేస్తుంది హండ్రెడ్ పర్సెంట్ తప్పు. అసలు పార్టీ కార్యక్రమాలకి వెళ్ళకూడదని చెప్పి కేతిరెడ్డి పెద్దారెడ్డికి షరతులు విధించడానికి అసలు జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఎవరు? ఇప్పుడు అదే అంటున్నాడు ఆయన. కేతిరెడ్డి పెద్దారెడ్డి గారు ఒకటి అన్నాడు, అసలు వాడెవడు నాకు నాకు చెప్పడానికి? నేను ఒక పార్టీలో ఉన్నా, నేను కార్యక్రమంలో వెళ్ళకూడదని చెప్పాల్సింది ఎవరు? నాకు జగన్ చెప్పాలి, లేదంటే మా నాయకులు వద్దని చెప్పాలి. జేసీ ప్రభాకర్ రెడ్డి గారు చెప్పేది ఏంటని చెప్పి స్ట్రైట్ వార్నింగ్ ఇచ్చాడు కేతిరెడ్డి పెద్దారెడ్డి గారు. అయితే ఒకటండి, కేతిరెడ్డి పెద్దారెడ్డి గారు గతంలో ఏమన్నా జగన్ గారు సీఎం ఉన్నప్పుడు ఇదే జేసీ ప్రభాకర్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టుండొచ్చు, ఏదో రాజకీయంగా ఇబ్బంది పెట్టాడు, ఎదుర్కొన్నాడు, అంతేగాని గ్రామ పరిష్కారం చేయాల. నువ్వు మా గ్రామంలోకి రాకూడదు, నువ్వు తాడిపత్రిలో ఉండకూడదు, నువ్వు ఎక్కడికన్నా వెళ్ళిపో, ఏమైనా చేసుకో, కానీ ఎక్కడుంటే మట్టి కూరుకోం అని చెప్తున్నారు. పోలీసు అధికారులు కూడా పూర్తిగా చేతులు ఎత్తేసారు. ఏ టైమైనా ఎప్పుడు తాడిపత్రిలో ఏం జరిగిందో కనీసం పోలీసు అధికారులు కూడా తెలియని పరిస్థితి. అట్టుంది పరిస్థితి ఆడ తాడిపత్రిలో రాజకీయం. ఒకవేళ ఎవరైనా పోలీసు అధికారులు ఈ జేసీ ప్రభాకర్ రెడ్డి గారు సహకరించలేదనుకో, ఇమీడియట్గా ఆ పోలీస్ అధికారి ఆ డిస్టిక్ నుంచి ఇంకో డిస్టిక్ ట్రాన్స్ఫర్. పోనీ ఎవరైనా రెవెన్యూ శాఖలు ఎవడన్నా సహకరించకపోతే వాడిని కూడా వేరే డిస్టిక్కి ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. అంటే ఒక్కసారి ఆలోచించుకోండి, తాడిపత్రిలో పూర్తి స్థాయిలో జేసీ ప్రభాకర్ రెడ్డి గారి ఆగడాలు ఏ విధంగా రెచ్చిపోతున్నాయి అనేది మనందరి కళ్ళ ముందే కనిపిస్తుంది. ఈరోజు కేతిరెడ్డి పెద్దారెడ్డి గారిని ఇమీడియట్లీగా ఎటువంటి ఇంటిమేషన్ లేకుండా ఆయన ఒక ప్రైవేట్ కార్యక్రమానికి వెళ్తున్న సమయంలో పోలీసు అధికారులు హౌస్ అరెస్ట్ చేశారు.
ప్రజాస్వామ్యంలో మనం ఉన్నాం, ప్రజలకు సేవ చేయడానికి మనం ఉన్నారు రాజకీయ నేతలు. ప్రజాస్వామ్యంలో వీళ్ళు ఉన్నప్పుడు, ప్రజాస్వామ్యం ఇంకా బతికున్నప్పుడు మన రాష్ట్రంలో ఎక్కడికైనా పోవచ్చు, ఏ కార్యక్రమమైనా మనం చేసుకోవచ్చు. నువ్వు అక్కడికి వెళ్ళకూడదు, ఇక్కడికి వెళ్ళకూడదు, ఆ కార్యక్రమంలో పాల్గొనకూడదు, అసలు గ్రామంలోనే ఉండకూడదు అని చెప్పే హక్కు ఏ ఒక్కరికి కూడా లేదు, ఏ పార్టీ వాళ్ళకు కూడా లేదు. ఈరోజు ఇష్టానుసారంగా తాడిపత్రిలో రాజకీయం జరుగుతుంది. రేపటి రోజున జగన్ గారు సీఎం వస్తే ఇదే తాడిపత్రి పరిస్థితి ఏమిటి ఒకసారి ఆలోచించుకోండి. రేపటి రోజున చూసి ఓపిక తట్టుకోలేక జగన్ గారు తాడిపత్రి వస్తా అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇవ్వడానికి కూడా సిద్ధమవుతున్నాడు. తాడిపత్రి ఒకవేళ వస్తే జగన్ గారు ఇదే జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఎక్కడ ఉంటారు? ఆ రోజు ఎన్ని కుట్రలు చేస్తారు ఇంకా? అంటే అప్పుడు కూడా అధికారులు పూర్తి స్థాయిలో జేసీ ప్రభాకర్ రెడ్డి గారికి పనిచేయాలి. కనీసం అక్కడ ఒక హెలికాప్టర్ ల్యాండ్ కానీరు, జగన్ గారు రానీరు, ఒక ర్యాలీ చేసుకునిరు. ఎన్ని రోజులు మీరు ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తారు? ఒకసారి ఆలోచించుకోండి. ఏదేమన్నా సరే కేతిరెడ్డి పెద్దారెడ్డి గారు చేసిన తప్పు ఏదైనా ఉంటే చట్టపరంగా బయటికి పెట్టి కేతిరెడ్డి పెద్దారెడ్డి గారి మీద చర్యలు తీసుకోండి, రాజకీయంగా ఎదుర్కోండి, ఆయన మీద కేసులు పెట్టండి, ఇబ్బంది లేదు. ఏమైంది మహా అయితే చర్యలు తీసుకోండి. ఆయన అన్నిటికీ సిద్ధం అంటున్నాడు కదా, నేను ఎక్కడ కూడా ఎలాంటి తప్పు చేయలేదు, కనీసం ఒక లక్ష రూపాయల లంచం కూడా నేను ఎక్కడ తీసుకోలేదు అని చెప్పి ఈరోజు కేతిరెడ్డి పెద్దారెడ్డి గారు చెబుతున్నారు. అయినా సరే మీరు ఎందుకు వెనక తగ్గుతున్నారు? పూర్తి స్థాయిలో అధికారులందరూ మీ చేతులు ఉన్నారు. మీరు ఇప్పుడు ఏం చేసినా మీరు చలమనేది. అలాంటప్పుడు మీరు ఎందుకు మౌనంగా ఉంటున్నారు? ఏదేమైనా సరే రాష్ట్రంలో ఉన్న ప్రజలారా ఒక్కసారి గమనించండి. అన్ని జిల్లాల్లో ఒక రకంగా ఉంటే మన తాడిపత్రి మటుకి పూర్తి స్థాయిలో రాజకీయం మారిపోతుంది. ఇదే కేతిరెడ్డి గారు ఈ రోజున పోలీసు అధికారులకు ఎదురు తిరిగి అధికారులందరి మాటలు లెక్కలు చేయకుండా ఆయన ప్రైవేట్ కార్యక్రమాలకు వెళ్తే అప్పుడేం చేస్తారు పోలీసు అధికారులు? ఒకసారి ఆలోచించుకోండి. ఒకసారి ఒక వ్యక్తికి షరతుల ఆంక్షలు విధిస్తున్నప్పుడు ఈరోజు మన మన చేతిలో ఉంది అధికారం, మనం ఇది ఇచ్చాం, రేపటి రోజున మన పరిస్థితి ఏంది? మన ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తే రేపటి రోజున మనకు ఓట్లేసి గెలిపించిన ప్రజలు కూడా అన్నీ చూస్తారు. ఎల్లకాలం ప్రజలు కూడా పిచ్చిగా గుడ్డిగా మన వెనక తిరగరు. బాగా ఆలోచించుకోవాలి జేసీ ప్రభాకర్ రెడ్డి గారు. మీరు వైఖరిని మార్చుకొని కేతిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద సారీ కేతిరెడ్డి పెద్దారెడ్డి గారి మీద మీ కక్షని మీరు ఏదైనా ఉంటే రాజకీయ పరంగా తీర్చుకోండి. కానీ ప్రతిరోజు ఆయన గ్రామ బహిష్కరణ చేయడం, ప్రైవేట్ కార్యక్రమాలకు వెళ్ళనీయకుండా చేయడం, అదేవిధంగా ఆయన హౌస్ అరెస్ట్ చేయడం ఇది మీ వల్ల కాదు. మీరు ఎన్ని చేస్తారో చేసుకోండి. ఏదేమన్నా సరే కేతిరెడ్డి పెద్దారెడ్డి గారికి పూర్తి స్థాయిలో ప్రభుత్వమే రక్షణ కల్పించి కేతిరెడ్డి పెద్దారెడ్డి గారి ప్రభుత్వ ప్రైవేట్ కార్యక్రమాలకి పర్మిషన్ ఇవ్వాలి. ప్రజాస్వామ్యంలో ఆయన ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ప్రజల సమస్యలు తెలుసుకోవాలి. కాబట్టి కేతిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఎటువంటి ఆంక్షలు విధించకూడదని చెప్పి మన కూటమి ప్రభుత్వాన్ని ఒక రిక్వెస్ట్గా తెలియజేస్తున్నాను. Thank you.